Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు చింతచిగురు కాకరకాయ కర్రీ చేసి చూపిస్తానండి. చూడండి, కాకరకాయలు ఏంటంటేనండి, మనము కట్ చేసిన తర్వాత, అంటే చెట్టు నుంచి కట్ చేసిన తర్వాత వాష్ చేసేసుకొని కొంచెం మజ్జిగ చింత చిగురు కలిపి బాయిల్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా ఉంటాయి. వీటికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్ అండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ పడతాయి. పోపు గింజలు, బెల్లము, సాల్ట్, పసుపు, చిటికెడు పసుపు. దీనికి మెయిన్ వెల్లుల్లి కారం కావాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని మనము పీసెస్ కట్ చేసుకుందాము. ఇవి బాయిల్ చేసుకునేటప్పుడు ఈనెలు తీ అంటే ఈ ఎడ్జెస్ కట్ చేసుకోకూడదండి, ఎందుకంటే దానిలోకి వెళ్ళిపోయి మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇవి తీ తీయకుండానే వాష్ చేసి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని పీసెస్ కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి, పోపు గింజలు వేసేసుకుందాం. చూసారా, పోపు గింజలు కూడా వేగిపోయినాయి కదా. ఆనియన్స్ వేసేసుకుందామండి. ఒక నాలుగు కర్రీ లీవ్స్ వేసుకుందాం. మిక్స్ చేసి కొంచెం వేగనివ్వాలండి మంచిగా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న కాకరకాయ వేసేసుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగాయి కదండి, చిటికెడు పసుపు వేసుకుందాం. మరీ డ్రైగా వేగాల్సిన అవసరం లేదండి ఆనియన్స్. కొంచెం వేగిన తర్వాత మనము ఆల్రెడీ కదా కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ వేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, బాయిల్ చేసి కాకరకాయ వేసుకున్నాం. ఎందుకు ఇలా బాయిల్ చేయటం వల్ల ఏంటంటేనండి, స్టోర్ ఉంటుంది, చేదు అనేది అస్సలు ఉండదండి. ఎందుకంటే మనం మజ్జిగ చింత చింతాకు వేస్తాం కదండి, కాబట్టి టేస్ట్ బాగుంటుంది. అసలు చేదు అనేది అస్సలు ఉండదండి. స్టోర్ కూడా ఉంటుంది. ఒక టెన్ అంటే వన్ వీక్ టెన్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం ఫ్రై అవనిద్దాం మంచిగా. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. దీన్ని కూడా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసి ఒక వన్ మినిట్ ఫ్రై అవనిద్దాం. చూసారు, ఇప్పుడు వేగిపోయింది కదండి. దీనిలో ఇప్పుడు మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదండి, వెల్లుల్లి కారం వేసుకున్నాము. దీంతో పాటు బెల్లము కూడా అండి. ఇది ఆప్షనల్, ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసేసుకుందాం. చూసారా, మొత్తం మిక్స్ చేసేసామండి. ఒక వన్ మినిట్ ఉంచితే బెల్లం కూడా కరిగి ఆ పీసెస్కి అంతా పడుతుంది కాబట్టి ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దాం. చూడండి, మన కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. చూసారా, బెల్లం కూడా కరిగిపోయింది, మంచి కలర్ఫుల్గా ఉంది చూసారా. సో మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం.
మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నామండి. ఇలా కొంచెం గాజు బౌల్లోకి అయితే మనం బయట పెట్టుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే స్టోర్ ఉంటుంది, పాడవకుండా అదే ఫ్లేవర్తో ఉంటుందండి, ఫ్రెష్నెస్. సో మీరు కూడా ట్రై చేయండి. మనం ఎప్పుడైనా పిల్లలు హాస్టల్స్లో ఉన్నప్పుడు కానీ లేదంటే మనం ఎటన్నా వెళ్ళేటప్పుడు కానీ ఒక వన్ వీక్ ఇలా చేసి పెట్టుకుంటే హెల్త్ హెల్త్కి బాగుంటుంది కాకరకాయ కాబట్టి. నెక్స్ట్ ఏంటంటే స్టోర్ కూడా ఉంటుందండి. పిల్లలకు కూడా ఇలా అలవాటు చేయండి, చేదు అనేది అస్సలు ఉండదండి. మీరు కూడా ట్రై చేయండి. కొంచెం హెవీ ప్రాసెస్, బట్ ఏంటంటే ఇది బాయిల్ చేసుకోవటమేనండి. మనకి సిటీలో దొరకనప్పుడు చింత చిగురు ఇదంతా మనం బటర్ మిల్క్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మజ్జిగ పోసి బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఇలానే మీరు కూడా ఇలానే ట్రై చేయండి friends. Thank you thank you for watching my channel. Please like, share, subscribe.